ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ పలు పార్టీల నేతలు చేస్తున్న వ్యాఖ్యల వల్ల రాజకీయ వాతావరణం వేడెక్కింది. తాజాగా జనసేన పార్టీలో కొనసాగుతున్న నటుడు పృథ్వీ చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశమయ్యాయి. గతంలో వైసీపీలో కీలకంగా వ్యవహరించిన థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ పృథ్వీ ప్రస్తుతం జనసేనలో కొనసాగుతున్నారు. కొద్ది కాలంగా ఆయన మీడియాలోనూ సోషల్ మీడియాలోనూ సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీపై ఆయన సమయం చిక్కినప్పుడల్లా విమర్శలు, ఆరోపణలు చేస్తూనే ఉన్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ ను విమర్శించాల్సి వస్తే నాలుగు పెళ్లిళ్లని, రెండు చోట్ల ఓడిపోయారని అంటారని, అంతకంటే ఆయనపై విమర్శలు చేయడానికి ఇంకా ఏమున్నాయి మీ బతుకులకు అంటూ విరుచుకుపడ్డారు. ఏపీలో వార్ వన్ సైడ్ అయిపోయిందని, యుద్ధం మేము చేయనక్కర్లేదని, యుద్ధం రెడీగా ఉందని ఓట్ల రూపంలో అంటూ పృథ్వీ కామెంట్ చేశారు. ఏపీ ఎన్నికల్లో ఓట్లు గుద్దుడే గుద్దుడు రాసుకో, ఈ రోజు చెబుతున్నా నూట ముప్పై ఆరు సీట్లు గెలుస్తాం, ఇరవై ఒక్క పార్లమెంట్లు సీట్లు మావే, టీడీపీ జనసేన గెలుపు గ్యారంటీ, ఇది పృథ్వీరాజ్ సర్వే అని అన్నారు. నీవు ఎన్నిసార్లు సర్వేలు చేయించినా ఫలితం ఇదే ఉంటుందని అన్నారు. నూట ముప్పై ఆరు సీట్లలో నాలుగు అటు ఇటు అవుతాయి కానీ ఇదే ఫలితం రిపీట్ అవుతుందని అన్నారు. వార్ వన్ సైడే అంటూ పృథ్వీ చెప్పారు. పేటీఎం బ్యాచ్ కు చెబుతున్నానని, మీరు ఎన్ని వాగినా ఎన్ని చెప్పినా ఇదే ఫలితం వస్తుందని అన్నారు. అందరూ అసహ్యించుకున్నా మీకు బుద్ధి రావడం లేదని అన్నారు. సోషల్ మీడియాలో మీరు ఎన్ని వాగినా ఎవరూ పట్టించుకోరని అన్నారు. మీరు ఓడిపోవడానికి సిద్ధంగా ఉండండి అని పిలుపునిచ్చారు. జై జనసేన అంటూ రీల్ రిలీజ్ చేశారు. ఆయన రిలీజ్ చేసిన రీల్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.